అందరికీ నమస్కారం అండి. నేను రాజోలు సీఐ మాట్లాడుతున్నాను. మనకందరికీ తెలుసు, మనకి సఖినేటిపల్లి మండలంలో కేశవదాసపల్లి దాని మెండుపాలెం అనే గ్రామం ఉంది. అక్కడ పెద్దింట్లమ్మ జాతర ప్రతి సంవత్సరం కూడా వైభవంగా చేస్తారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా అది 28వ తారీఖు నుంచి స్టార్ట్ అయ్యి ఒక నెల రోజుల పాటు ఆ ఉత్సవం జరుగుతుంది. అయితే అక్కడ ఒకే సామాజిక వర్గానికి చెందినటువంటి రెండు వర్గాలు రెండు కమిటీలుగా ఏర్పడి మేము చేస్తామంటే మేము చేస్తామని చెప్పి గొడవలు పడడం జరుగుతుంది. దాని మీద 2-3 సార్లు వాళ్ళని కూర్చోబెట్టి పీస్ కమిటీ వేసి ఉత్సవాలు జరిపిద్దామని చెప్పి చాలా ప్రయత్నాలు చేయడం కూడా జరిగింది. అయితే రెండు వర్గాలు కూడా దీనికి సముఖంగా లేనందున రెండు వర్గాల మీద కూడా 107 బైండ్ ఓవర్ కేసు పెట్టి సబ్ డివిజనల్ మెజిస్ట్రేట్ గారి దగ్గర వాళ్ళని ప్రొడ్యూస్ చేయడం జరిగింది. వాళ్ళని ఈరోజు బైండ్ ఓవర్ చేయడం జరిగింది. తర్వాత వీళ్ళిద్దరూ రెండు కమిటీలు కూడా ఒక కన్క్లూజన్ రానందువలన ఒక ప్రత్యేక అధికారిని నియమించి ఈ ఉత్సవాలు జరిపించడానికి సబ్ డివిజనల్ మెజిస్ట్రేట్ గారు ఒక ఆర్డర్ ఇవ్వడం జరిగింది. కాబట్టి రెండు వర్గాలు కూడా ఈ ప్రత్యేక అధికారికి సహకరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలా సహకరించకుండా ఏదైనా law and order problem create చేద్దామని చెప్పేసి గొడవలు పడినా, అక్కడ సోషల్ మీడియా పరంగా ఏదైనా పోస్టులు పెట్టి ఒక వర్గాన్ని ఇంకో వర్గాన్ని రెచ్చగొట్టాలని చూసుకున్నా కఠినమైన చర్యలు తీసుకుంటాం. కేసు కూడా కట్టాల్సి వస్తుంది. తర్వాత వాళ్ళ సోషల్ మీడియా అకౌంట్లు ఏమన్నా ఫేస్బుక్ అకౌంట్ కానీ ఇవి కానీ అవి క్లోజర్ కూడా మేము పెట్టాల్సి వస్తుంది. కాబట్టి ఇదందరినీ దృష్టిలో పెట్టుకొని వీళ్ళందరూ కూడా సహకరించాలని మీ ద్వారా మెసేజ్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కొంతమంది వ్యక్తులు కూడా ఇది స్వప్రయోజనం కోసం తన స్థాయిని మరిచి రకరకాలుగా వల్గర్గా మెసేజ్లు పెట్టడం, పెద్ద పెద్ద అధికారులని వీళ్ళని క్వశ్చన్ చేయడం, వాళ్ళు ఇష్టం వచ్చినట్లుగా మెసేజ్లు పెట్టడం, ఆ రెండు గ్రూపుల మధ్య గొడవలు జరిగేటట్టుగా ఆ పోస్టింగ్లు పెట్టడం చేస్తున్నారు. వాళ్ళ మీద కూడా కఠినమైన చర్యలు తీసుకుంటాము. అవసరమైతే కేసులు కూడా కట్టడం జరుగుతుంది. నాన్ బెయిలబుల్ కేసులు కట్టడం జరుగుతుంది. వాళ్ళ యొక్క సోషల్ మీడియా అకౌంట్స్ ఏమన్నా సరే క్లోజర్కి పెట్టడం కూడా జరుగుతుంది.